నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ విజయవంతం చేసేందుకు కాకినాడ రూరల్ నుంచి సన్నద్ధం. రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో భారీగా తరలి వెళ్లనున్న జన సైనికులు. కాకినాడలో అధికారికంగా కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల పద్దెనిమిదవ జయంతి వేడుకలు. బోట్ క్లబ్ వద్ద గల మొల్లమాంబ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన rural M L A Pantham Nanaji, joint collector Rahul Meena. Andhra Pradesh రాష్ట్రానికి కేంద్రం నుంచి నిధులు రాకుండా అడ్డుకున్నది జనసేన అధినేత పవన్ కళ్యాణే. రాజమహేంద్రవరంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. ఇక డీటెయిల్స్ చూస్తే, జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో పద్నాలుగవ తేదీన నిర్వహించనున్న జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభను విజయవంతం చేసేందుకు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చేందుకు సన్నద్ధమవుతున్నారని ఇంద్రపాలెం యూత్ నాయకులు పల్లా భన్ను తెలిపారు. కాకినాడ రూరల్ స్థానిక ఇంద్రపాలెం వీధుల్లో జనసేన వీర మహిళలతో కలిసి మహిళలకు బొట్టు పెట్టి జనసేన ఆవిర్భావ సభకు తరలివచ్చి విజయవంతం చేయాలని సాదరంగా సాంప్రదాయంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా యూత్ లీడర్ బండు మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి నేటి వరకు సమాజ హితం కోసం సామాన్యుడి పక్షాన నిలిచి పోరాటాలు, త్యాగాల ఫలితంగా నేడు అరాచకానికి ఎదురు నిలిచి అవినీతిని అంతమొందించి అధికారంలో భాగస్వామ్యం కావడాన్ని సామాన్యుడి విజయంగా భావిస్తూ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈ ఆవిర్భావ సభను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అందిస్తున్న అభివృద్ధి, సంక్షేమం, చూపిస్తున్న అభిమానం, ఆప్యాయతలకు ప్రతిఫలంగా నానాజీ నాయకత్వానికి మరింత బలం చేకూర్చే విధంగా నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త, అభిమాని కూడా ఆవిర్భావ సభ విజయం కావాలనే లక్ష్యంతో కంకణ బద్దులై ముందుకు సాగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లా జగదీష్, గ్రామ కమిటీ సభ్యులు పాకలపాటి మణికుమార్, గ్రామ కమిటీ ట్రెజరర్ పూసల యేసు, టేకుముడి శ్రీను, అనసూరి లోవరాజు, అరిగెల వీరబాబు, జనసేన వీర మహిళలు ఎన్ఆర్ఐ సీతా మహాలక్ష్మి, మావులూరి రాగిణి, సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పొద్దున మార్చి పద్నాలుగో తారీఖున జరుగుతుందమ్మా. మీరు ఖచ్చితంగా రండి. వసతులు అన్నీ జరుగుతాయి, ట్రాన్స్పోర్ట్ జరుగుతాయి అన్నీ. మీరు ఆవిర్భావ సభకి రండి.
కావాల్సినప్పుడు వాడేస్తారు మీడియా వాళ్ళు అయ్యి మాటలు.
అబ్బో, మళ్ళీ ఇదొకటి ఉందా?
ఆ, నేర్చుకోవాలి జన.
నమస్కారం అండి. నేను మహాలక్ష్మి ఎన్ఆర్ఐ. ఈ మ- ఆ, పిఠాపురంలో ఆ, చిత్రాడలో జరుగుతున్న మ- మార్చి పద్నాలుగు జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవంకి తప్పకుండా రండి అందరూ. ఆ, ఇక్కడ ఇంటింటికి ఆడవాళ్ళకి బొట్టు పెట్టి మరీ పిలుస్తున్నాము. అందరూ అక్కడికి వచ్చి తప్పకుండా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుందామని అన్- ఆశిస్తున్నాం.
నా పేరు విజయ దుర్గా ప్రసాద్ అండి, అలియాస్ పల్లా బన్ను, కాకినాడ రూరల్ మండలం. మనకి ఈ రోజుని పద్నాలుగు ఆవిర్భావ పన్నెండో ఆవిర్భావ సభ చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం పద్నాలుగో తారీఖున పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభకి మనం చిత్రాడ తరలి వెళ్ళాల్సి వస్తుంది. ఈ కాలంలో మహిళలందరినీ బొట్టు పెట్టి అందరినీ పిలుస్తున్నాం. ఈ కార్యక్రమంలో మహిళలందరినీ బొట్టు పెట్టి పిలిచాము. పిలిచి మా గ్రామం నుంచి తండోపతండాలుగా జనాలు యాక్చువల్గా వాళ్ళకి చెప్తున్నా కూడా మేము ఆల్రెడీ మీకు మాకు తెలుసండి, మేము వస్తున్నాం వాళ్ళు చెప్తున్నారు. ఇది మాకు చాలా ఆనందంగా వచ్చింది. మా నాయకుడి కోసం ఇంతలాగా మేము చెప్పకపోయినా కానీ వాళ్ళు తెలుసుకుని ఇవన్నీ చేస్తుంటే మాకు ఆనందంగా ఎక్కువగా ఉంది. కానీ ఏంటంటే ఈ విషయంలో మేము ఇంకా పాలు పంచుకుంటున్నాము. ఇది ఇంకా మనం ముందుకు ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగు సాగ సాగదీస్తున్నాం అనేది ఏంటంటే, ఎందుకంటే అండి ప్రతి గ్రామం ప్రతి ఇంటికి మనం ఈ కార్యక్రమాన్ని చేరి ఉంచాలని మనం ఎప్పుడూ కోరుకుంటున్నాము. అలాగే మా రూరల్లో మాకు తెలిసిన మా పంతం నానాజీ గారు ఎంత మెజార్టీతో గెలిచారో, మా పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజార్టీతో మేము గెలుపొందించామో, అలాగే ప్రతి ఒక్కరు ఈ మెజార్టీని ఇంకా ఆనందంగా రెట్టింపు చేయడానికి మేము ఇంకా ఆనంద సభకి మేము ఇంకా వెళ్ళి పద్నాలుగో తారీఖున ఇంకా ఈ సంబరాలు ఇంకా రెట్టింపు చేసుకోవాలని మేము అందరూ జనసేన నాయకులు అందరూ మేము కోరుకుంటున్నాము. ఆ పాలు పంచుకోవడంలో మేమందరూ మాకు రూరల్ నాయకులు అందరూ మేము ఇంకా దాన్ని చేయకూడదు దోయకూడదు, మాకు ఎంత అవ్వాలో మేము ఆ సహకారం అంతా చేస్తూ ఉంటాము. మాకు ఈ విజయోత్సవంలో పాలు పంగించుకోవడానికి మా పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనాలు, ప్లస్ మా నానాజీ గారికి మేము ఇంకా ఇంకా దాన్ని రుణపడి ఉండిపోతున్నాం. ఇంకా ఆ దానికి ఇంకా మేము ఎలా చేయాలని మేము ఆలోచిస్తుంటే ఇంకా మా నానాజీ గారు ఇంకా నాయకత్వంలో పాలు పంచుకోమని మమ్మల్ని శాసించారు. మేము శాసించడం అనేది కాదండి, అది మాకు ఇంకా నేర్పించారు ఇంకా ఎలా ఎలాగ ఎలా జరగాలనేది. కానీ ఈ శాశ్వతంగా ఇది బాగా జరిగింది కాబట్టి మేము అందరం నాయకులతోటి ప్రతి ఒక్కరం ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి చేరి ఈ కార్యక్రమాన్ని దిశ చేయాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.